హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను మ్యాంగోతో ఒక వెరైటీ రెసిపీ చేస్తున్నానండి. మీరు ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మ్యాంగోని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నేనైతే రెండు మ్యాంగోస్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్ నిండా తీసుకున్నాను. ఈ మ్యాంగోస్ ముక్కలంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. అసలు పలుకంటూ ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఎక్కడ కూడా పీచు కూడా రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ తిప్పేసుకున్న తర్వాత అదే కప్పు నిండా వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్గా ఉండాలన్నమాట. వేసేసుకుని మళ్ళీ మిక్సీ తిప్పేసుకుందాము. మనకి మ్యాంగోలో ఏమైనా పీచు వస్తుందేమో అని మనం ఫిల్టర్ చేసుకుందామండి బాగా. లాస్ట్లో అడుగున కొంచెం పీచు వస్తే మనం తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మొత్తాన్ని కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఫిల్టర్ అయిపోయింది కదా, మొత్తం ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ బౌల్లోకి మనం 4 స్పూన్ల షుగర్ వేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకోవాలి ఎలా థిక్నెస్గా ఉందా లేదా అన్నది. దీంట్లో అయితే 4 స్పూన్లు షుగర్ వేసేసుకుంటున్నాను. మ్యాంగో స్వీట్నెస్ని బట్టి వేసేసుకోండి, చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇదంతా కూడా మ్యాంగో ప్యూరీలో ఈ షుగర్ అంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మీ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత దీంట్లో main ingredient agar agar powder అండి. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అనమాట. మనకి మ్యాంగో పీసెస్ పీసెస్గా వస్తుంది. ఇది వేసిన తర్వాత వెంటనే ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పెనం ఇది ప్యాన్లో వేసేసుకుని బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. ఇప్పుడు ఒక్కసారి ఒక పొంగు వచ్చిన తర్వాత సరిపోతుంది, ఆపేయచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో బబుల్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేను ఆపేసేసుకుని ఒక బౌల్లో వేసేసుకున్నాను. మీకు ఏ బౌల్లో అయినా వేసుకోవచ్చండి. వేసేసుకుని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేయాలి. ఈలోపు మనం పాలు తీసుకొని, అదే ఇంకో ప్యాన్ తీసుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించకుండా ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను అనమాట. ఆ ప్యాన్లోనే 2-3 స్పూన్లు షుగర్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఇలాచీ పౌడర్, నేను ఇలాచీ పౌడర్ వేసుకున్నా. సేమ్ ప్రాసెస్ అండి, అగరగర పౌడరు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతే పొయ్యి వెలిగించుకోండి. ముందుగా వెలిగిస్తే ఉండలు వస్తాయన్నమాట. ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు మనం ఆపేసేసుకోవాలన్నమాట. నేనైతే పచ్చిపాలనే తీసుకున్నాను. ఆల్రెడీ మ్యాంగోస్ చూసారు కదా ఇందనక, ఇలాగా మొత్తం నేను కట్ చేసేసాను. నైఫ్ తీసుకొని మీకు కావాల్సినంత సైజులో మ్యాంగో పీసెస్ చేసుకోవాలి. జెల్లీలాగా వచ్చిందండి మ్యాంగో పీసెస్ అయితే. ఇవి 2-3 షేపుల్లో చేసేసుకుంటున్నాను అనమాట. నేను సేమ్ ఆ మ్యాంగో ప్యూరీలో పాలు పోసేసుకున్నాను. ఒక గ్లాసులో ఒక బౌల్లో కూడా పోసేసుకుంటున్నాను. ఆ మ్యాంగో ప్యూరీ అనేది మునిగే వరకు పోసేసుకోవాలి మనము. పోసేసుకొని మనం ఒక స్పూన్ సహాయంతో నెమ్మదిగా కలుపుకోవాలండి. మరీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇరిగిపోతాయి. ఇలా కలుపుకుంటే మనకి తినేటప్పుడు కూడా మ్యాంగోస్ అంతా పైకి కిందకి ఉంటే పిల్లలకి ఎలా కనిపిస్తుంది అంటే తినటానికి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక 2 అవర్స్ మనం వదిలేసిన తర్వాత ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ మనం వదిలేయాలండి. వదిలేస్తే చూడండి ఎంత బాగొస్తుందో.
స్పూన్తో కానీ నైఫ్తో కానీ చుట్టూ కలిపేసేసుకొని మనం ఇలా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉందండి. చూస్తేనే ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా బాగుందండి. ఇప్పుడు నేను పెద్ద బాక్స్లో వేసాను కదా స్క్వేర్ది, అది చూద్దాం. చూసారండి, అసలు మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. పైన మ్యాంగోస్ జెల్లీ లాగా ఉంది, కింద మిల్క్ అనమాట. అసలు ఫస్ట్ టైం అయినా ట్రై చేసిన వాళ్ళు కొంచెంతో ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట దొరికే వాటికంటే ఇది చాలా టేస్టీగా హెల్తీగా ఉందండి. దీంట్లో మనం ఏమీ లేదు, అగరగర్ పౌడర్ లేని వాళ్ళు అయితే చైనా గ్రాస్ అంటారు, మా సైడ్ అయితే జున్నుగడ్డి అంటారండి. అది కూడా నీళ్ళల్లో వేసేసుకొని కలుపుకోవచ్చు. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, bye.